ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ దేశ ప్రధాని దిష్టిబొమ్మ దగ్ధం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య ఎన్నికల సూత్రాలకు విరుద్ధంగా దేశ ప్రధాని యొక్క దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్ధం చేయడం దురదృష్టకరమని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఈ దేశంలోని పేద మధ్యతరగతి వర్గాల వారి సమగ్ర అభివృద్ధికి, ఈ దేశ వికాసానికి ఈ రకమైన బడ్జెట్ స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ ప్రవేశపెట్టలేని దేశంలో ఉన్నటువంటి మేధావులు, ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్న సందర్భంలో బీజేపీ పట్ల ఉన్న అక్కసుతో ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య ఎన్నికల సూత్రాలకు విరుద్ధంగా దేశ ప్రధాని యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మిరియాల వెంకటేశం, చంద్రశేఖర్, విద్యాసాగర్ రెడ్డి, బీపంగి జగ్జీవన్, పిండి పాపిరెడ్డి, నరేందర్ రెడ్డి, లగడపురం వెంకటేశం, ఏమిరెడ్డి భిక్షం రెడ్డి, తీరందాస్, కనకయ్య, యాదగిరి, ఆచారి, శాంతి, స్వరూప్, ఏ రాజు, ముతేష్, మగ్గినపల్లి కిషన్, బీపంగి చంటి, కటకం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద బడ్జెట్ విషయంలో వారి యొక్క నిరసన తెలియజేయాల్సిన పరిస్థితి కూడా ఈరోజు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది రాష్ట్రంలో. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, నల్లగొండ పట్టణ అధ్యక్షులు శ్రీ గుమ్మల మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి బడ్జెట్ మీద వారి మనసులో అక్కసు పెట్టుకొని దేశవ్యాప్తంగా మేధావులు, పెద్ద పెద్ద ఆర్థికవేత్తలు ఇటువంటి బడ్జెట్ ప్రపంచంలో ఎవరూ ప్రవేశపెట్టలేదని ప్రశంసలు కురిపిస్తున్న సందర్భంలో పూర్తిగా మరి గౌరవ నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎలక్షన్ కోడ్ అన్ని పార్టీలకు వర్తిస్తుంది తప్ప ఒక కాంగ్రెస్ పార్టీకి వర్తించదనే పద్ధతిలో ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి ఈ చర్యకు పూనుకున్నారు. దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ నల్లగొండ పట్టణ శాఖ ఖండిస్తూ ఉంది. తప్పకుండా చట్టం ఎలక్షన్ కోడులో ఏ నిబంధనలని వాళ్ళు తుంగలోకి దొక్కిరో వారి మీద దర్యాప్తు జరిపి మరి వారు ఎవరైతే పాల్గొన్నారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇప్పుడు నల్లగొండ పట్టణ సిఐ గారికి మా యొక్క పిటిషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మరి న్యాయబద్ధంగా పోలీసు వాళ్ళు వారిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిరో భారతదేశంలో ఉన్న ప్రతి పేద వర్గానికి, మధ్యతరగతి వర్గానికి మరి ఇటువంటి బడ్జెట్ స్వతంత్ర భారతావని చరిత్రలో లేదని అందరూ ప్రశంసిస్తూ ఉన్నారు. దాన్ని వాళ్ళ అక్కసు, దాని మీద అక్కసు వెలగొట్టే ఉద్దేశంతో ఈ చర్య చేపట్టారు. ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి రాజకీయ నాయకులు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయడం ప్రజలు బాధపడతా ఉన్నారు. దీని మీద తక్షణమే మరి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరొకసారి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మను దగ్ధం చేయడం ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ గారి మరి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దిష్టి బొమ్మ దగ్ధం చేయడం ఏదైతే ఉందో అసలు ఇది తీసేయాలని చెప్పినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మరి ఈరోజు కార్యక్రమం చేయడానికి బీజేపీ తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉంది. గతంలో కూడా నిరసన కార్యక్రమాలు చేసినప్పుడు బీజేపీ వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రపంచం అంతా హర్షిస్తుంది. మరి ఈరోజు దేశంలో అట్టడుగు వర్గాలు, మధ్యతరగతి వాళ్ళు మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో అందరు హర్షిస్తూ ఉంటే వీళ్లకు ఏ రకంగా మరి ఈ చేసిరో దీన్ని మరి సమాజం కూడా ఈరోజు గ్రహిస్తూ ఉంది. మరి ఈరోజు 2 టౌన్లో కేసు కూడా పెట్టడం జరిగింది. వెంటనే పోలీసు వారు మరి చర్య తీసుకోవాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది.